ఈ మధ్యకాలంలో కామన్ అయిపోయింది రెండేసి పెళ్ళిళ్ళు అట్లా అసలు ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయి కారణం అంటే మనకి గ్రహాలు ఇబ్బందులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే కొన్ని గ్రహాల కాంబినేషన్స్ వల్ల కొన్ని దోషాల వల్ల ఇప్పుడు కొన్ని దోషాలు అట్లనే మంగళ దోషాలు అని మనం తమిళనాడులో చెప్పుకుంటూ ఉంటాం ఈ దోషాల వల్ల మనకి ఎక్కువ వివాహాలు పునర్వివాహాలు విధవా వివాహాలు రాహు మనకి అర్ధాష్టమ అష్టమ సప్తమ స్థానాల్లో ఉండడము ఏ శుభగ్రహ వీక్షణ లేకపోవడము ఇలా కొన్ని క్లాసెస్ ఉంటాయి ఈ క్లాసెస్ వల్ల ఏమవుతుందంటే ఇతరుల మాటలు నమ్మి అమ్మాయిలు మోసపోవడం లేకపోతే అబ్బాయిలైనా మోసపోవచ్చు ఇది రాహు రాహు ఎంతసేపు కూడా మోసగాడు అనమాట కాబట్టి సప్తమ రాహులో మనకి ఉన్నప్పుడు ఏమవుతుందంటే విధవా సంభోగం జరుగుతుంది అన్నారు మరి ఇవన్నీ శాస్త్రాల్లో ఊరికే చెప్పారా అండి అని అంటే మనకి కాదు శాస్త్రాల్లో చెప్పినటువంటివి ఎప్పుడు కూడా ఆధారాలు ఉంటాయి అన్నమాట ఒక ప్రాక్టికల్గా ఒక పర్సన్ ఉన్నాడు అతను నెల్లూరుకు చెందినటువంటి వాడు ఏమండి సప్తమరాహు ఉన్నాడు రా విధవా సంభోగం జరుగుతుంది అని అంటే అతను మామూలుగా అనుకున్నాడే ఏమీ లేదండి గురువుగారు అన్నది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మాట అయి శాస్త్రం అబద్ధం చెప్పదంటే రెండు రోజులు పోయిన తర్వాత అప్పుడు కరెక్టే గురుగారు మా ఇంటికి ఒక పది మనిషి వచ్చేది నేను పైన ఒక దీంట్లో ఉంటున్నాను పైన గెస్ట్ రూమ్ లాగా అక్కడ వచ్చేది అనమాట అవుట్ హౌస్ అవుట్ హౌస్ అవుట్ హౌస్ లో ఉంటున్నాను అని ఏదో చెప్పుకొచ్చాను పెంట్ హౌస్లో లో పెంట్ హౌస్లో లో ఉంటున్నాను అని చెప్పుకొచ్చాడు సో మరి శాస్త్రం తప్పు చెప్పలేదు కదా అలాగే పాపం ఏదో వివాహం చేస్తారు వివాహానికి చేసిన తర్వాత అత్యంత ఆడంబరంగా అత్యంత ఆ ఖర్చుతో కూడుకుని పెళ్లి చేస్తారు పెళ్లి చేసిన తర్వాత ఆ వివాహాన్ని నిలబడాలి కదా వాడు మోసగాడైతే ఇగో అందరూ ఈ మధ్యకాలంలో ఏంటంటే వివాహాలు ఎందుకు చెడిపోయినాయి అంటే ఇగో వాళ్ళే చెడిపోయినాయి అంటున్నారు ఇగో వాళ్ళు ఎప్పుడు చెడిపోవాలి మోసపూరిత లక్షణాలు మన చేరిపోతాయి హిపోక్రిజం హిపోక్రటిజం మెయిన్గా హిపోక్రైట్స్ అయితేనే మనసులో ఒకటి పైపోటీ ఉన్నటువంటి వాళ్ళ వల్ల చెడిపోతాయి ఈ పాపం ఈ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకునేటప్పుడు ఓపెన్గా ఉన్నారా లేదా చూడారా సైలెంట్గా నల్లులుగా ఉంటారు చాలా మంది వేసేస్తారు దెబ్బ సైలెంట్ కిల్లర్స్ అనమాట ఎప్పుడు బడబడ బడబడ మాట్లాడే వాళ్ళు ఉంటారు వాళ్ళ పాపం ఏ దెబ్బ వేయరు వాళ్ళ ప్రేమలు సక్సెస్ అవుతాయి కాబట్టి ఈ యొక్క మంగళ దోషాలు ఈ యొక్క రాహు దోషాలు మళ్ళీ కొత్తగా కాలసర్ప దోషాలు వచ్చినాయి ఈ కాల దోషాల గురించి కొన్ని వందల వీడియోస్ మనం వింటున్నాం రాకేతుల మధ్యన మొత్తము ఈ శుభ శుభగ్రహాలన్నీ పడిపోవడంతో కాలసర్ప దోషం ఏర్పడుతుంది దీనివల్ల అన్ని ఏరియాల్లో కూడా అన్ని ఫీల్డ్స్ లో కూడా మోసపోవడము అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య గొడవలు విరోధాలు జరగడం మధ్యలో మూడో వ్యక్తి దూరిపోవడము అతను ఎవరో కానీ మళ్ళీ హస్బెండ్ ఫ్రెండో లేదా వైఫ్ ఫ్రెండో అయ్యి ఉంటానన్నమాట మరి వాళ్ళే ఎక్కడ దూరం వాళ్ళు ఎవరు రారు వీళ్ళకెళ్ళి వీళ్ళ స్టోరీలు అన్నీ చెప్పుకుంటారు వాడే లైన్ వేస్తాడు మొత్తానికి ఈ విధంగా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం వినడానికి కొంచెం బెటర్గా ఉన్నా ఇవన్నీ బెటర్ ఎక్స్పీరియన్సెస్ అందరికీ కూడా మరి పునర్వివాహాలు చాలామందికి పాపం మరణాలు సంభవిస్తున్నాయి సంభవించినప్పుడు ఈ మరణాల వల్ల మరి విధవ కింద నువ్వు ఒకటి ఉండిపో అలాగా మరి మ్యారేజ్ చేసుకోకూడదు అని ఇది వరకు ఉండే మా ఆంక్షలు అవన్నీ కూడా ఇప్పుడు మారిపోయింది చాలా మంది మంచి అత్తగారులు మాంగారులు కూడా ఉన్నారు తమ కొడుకు చచ్చిపోతే తమ కోడల్ని కూతురుగా చూసుకొని మళ్ళీ వివాహం అనేటటువంటి దాన్ని మళ్ళీ వాళ్ళు చేస్తున్నారు ఈ విధంగా మొదటి మొదటిసారి భర్త చనిపోయాడండి లేదా భార్య చనిపోయింది రెండో పెళ్లి చేస్తారు రెండో పెళ్లి చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చనిపోయాడు లేకపోతే ఏదో డైవర్స్ వచ్చి విడిపోయారు మూడో పెళ్లి చేయాలి మూడో పెళ్లి డైరెక్ట్ చేయరండి అరిచెట్టుని చేసి అరిచట్ని కొట్టేసి ఆ తర్వాత ఆ వివాహాన్ని చేస్తారు ఇలా పునర్వివాహాలు ఇవన్నీ కూడా మనం ఈ దోషాల వల్ల జరుగుతూ ఉంటాయి ఏమంటే మరి వీటికి ఏంటండి అంటే సర్ప దోష నివారణ కోసం సర్ప ఆ సర్ప ప్రతిష్టలు చేయిస్తూ ఉంటారు మరి బ్యాంకులో లో పనిచేసేటటువంటి ఒక అమైన శిష్యురాలు ఉండేది ఈ ఏమండి నాకు ఉన్నటువంటి దోషాలకి పంతులు గారిని అడిగారు ఆవిడని అడిగారు అందరు కూడా సర్పదోషాలు ఉన్నాయన్నారు ఆ సర్పదోషాలు మేము చేయించుకున్నాం సర్పదోషాలు చేయించుకుంటే మనకి ఏమైందండి సర్పదోషాలకి మన నాకేం అవ్వలేదు మూడున్నర లక్షలు అప్పయిందండి అయిందండి అన్నారు ఇలా ఈ సర్పదోషాలు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనలు అర్చనలు వీటిలన్నిటి వల్ల మనకి ఈ యొక్క పునర్వివాహాలు అనేటటువంటిది మారు వివాహాలు ఎక్కువ వివాహాలు ఇలాంటివన్నీ కూడా కొంతవరకు కంట్రోల్ అవుతాయి అన్నమాట అంటే వీటిలన్నింటికి కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారు కాబట్టి మనము ఈ యొక్క వైవాహిక జీవితాల్లో వచ్చేటటువంటి సమస్యల్ని మనం ఈ గోచార రీత్యా వచ్చేటటువంటివన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం ఇవి కామన్ ప్లాట్ఫారం మీద జరిగేటటువంటివి మరి ఇవి అలా కాకుండా వ్యక్తిగత జాతకాలను అనుసరించి మనము మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని టైమ్ ఆఫ్ బర్త్ని మనకి ఇచ్చినప్పుడు మనం ఆ వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలించి మనము ఇవన్నీ కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనము జాతకాలు చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మనందరము ఏం చేయాలండి అని అంటే మనము ఈ ఎవరికైతే ఈ యొక్క సందేహాలు నా వ్యక్తిగత జాతకాలు బాగు చేసుకోవడానికి కోసం అటువంటి వాళ్ళు మరి మన ఫోన్ నెంబర్కి మన అమెరికా నెంబర్కి కాల్ చేయండి లేకపోతే నా ఇండియా నెంబర్కి నాకు కాల్ చేయండి లేకపోతే వాట్సాప్లు చేయండి నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది అంతేగాని ఊరికనే ఫోన్లు చేసినా కూడా వేస్ట్ వాట్సాప్లో పెడితే గొడవ ఉండదు ఆ తర్వాత మేము ఫాలో అప్ చేస్తాం వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ అవడం వల్ల మనం మనం లిమిటెడ్ చేస్తూ అందరూ కూడా మన ఫోన్ నెంబర్ని వాళ్ళ జ్యోతిషంకి సెంటర్లకి లింక్ చేసుకోవడాలు మన ఫో మన పేరు కొడితే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళు వాళ్ళు అనమాట ఇలా వాళ్ళు వేరే జ్యోతిషం సెంటర్లు వచ్చేలాగా పెట్టుకోవడం ఇలాంటివి ఏయో చేస్తున్నారు కాబట్టి ఇది కార్పొరేట్ ఆఫీస్ మనది యుఎస్ఏ నాసార్ టెక్నాలజీని ఉపయోగించి మోడర్న్ సైన్స్ ఉపయోగించి నాసార్ రిపోర్ట్స్తో మనం పరిశీలించి అలాగే జిపిఎస్ ట్రాకింగ్ సిస్టమ్ను ఉపయోగించి అలాగే టైం లైఫ్ లైన్ టైం ఫ్యాక్టర్ని ఉపయోగించి మనం మోడ్రన్ సైన్స్ని అత్యాధునికమైనటువంటి మోడర్న్ సైన్స్ని మనం అతి ప్రాచీనమైనటువంటి ఈ యొక్క ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రానికి మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయడం జరుగుతుంది కాబట్టి వీటిల్లో మనం నెంబర్స్ ఎందుకు డిస్ప్లే చేస్తామండి ఇవన్నీ కూడా నెంబర్స్ ఎవరైనా జీవితాలు పాడైపోతే వాళ్ళ జీవితాలు వాళ్ళు బాగు చేసుకోవడం కోసం మనకి కాల్ చేయమని అపాయింట్మెంట్ తీసుకోమని అది కూడా నాన్ కమర్షియల్ బేసిస్ తో మనం చెప్తున్నాం కాబట్టి అంతేగాని చాలామంది మనకే సలహాలు ఇవ్వాలని చెప్పి ఎవరు కూడా ఫోన్లు మనం అన్నెసరిగా టైం వేస్ట్లు నాకు చేయకూడదు ఎవడైనా సరే రాత్రి పది ఒక పది యాభై మూడు నిమిషాలు దాటిన తర్వాత చేసి నాకు లెక్చర్లు ఇస్తున్నాడు తీసేస్తాను యూజ్లెస్ ఫెలో నువ్వు ఏదో మిగతా పంతుల దగ్గర చెప్పినట్టుగా నాకు కనుక ఎవడైనా సరే కాల్ చేసి నాకు సలహాలు ఇవ్వాలని చెప్పినా నాకు ఎవడైనా మీరు నాకు చెప్పేది నేను ఒక ప్రొఫెసర్ని అధర్ముడి మీద పండితుడిని చిన్నప్పటి నుంచి గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని ఒక శాస్త్రాధ్యయనం చేసినటువంటి వాడిని శాస్త్రాల మా గురువులు వీడియో రిలీజ్ చేస్తే మా గురువులు ఏమనుకుంటారు అని భయపడుతున్నాను కాబట్టి తాట తీస్తా హౌ డైర్ యూ బ్లఫూల్స్ ఫోన్ చేసి మాకు చెప్తారు మీరు కథలు మళ్ళీ పంతులందరినీ బెదిరిస్తారు తాగుతూ రాత్రి పది యాభై మూడు కాల్ చేస్తూ ఐ విల్ పుట్ యు అండర్ బార్స్ డైరెక్ట్ చెప్తున్నాను నేను ఎవరైనా సరే పిచ్చి వేషాలు వేస్తే పిచ్చి కామెంట్స్ చేసిన ఐ విల్ టేక్ ద వెరీ సివియర్ యాక్షన్ మీరు ఎవరో పాపం జీవితాలు చితికిపోయిన ఉంటారు వాళ్ళ కోసం నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చేస్తున్నాం మీ తల్లిదండ్రులకు మీరు తిండి పెట్టరు సమాజానికి పనికిరారు పేదవాళ్ళకి సేవ చేయరు అనాథ పిల్లలకి డబ్బులు ఇవ్వరు తర్వాత సన్యాసులకి రూపాయి ఇవ్వరు ఎందుకురా మీ బతుకులు సొల్లు గబుర్లు చెప్తూ తాగుతూ నాకు కాల్ చేస్తారా మీరు హౌ డేర్ యూ బ్లడ్ ఫెలోస్ కాబట్టి మిగతా పన్నెండు రాశుల వారికి కూడా వీటి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఈ కుజ దోషాలు ఈ సర్ప దోషాలు ఈ పునర్వివాహాలు ఈ యొక్క మూడేసి నాలుగేసి వివాహాలు అసలు పెళ్లిళ్ళు కాకపోవడాలు కొంతమందికి అసలు పెళ్లి కాని ప్రసాదంలాగే మిగిలిపోతారు ఇవన్నీ ఎందుకు ఇవన్నీ కూడా చూద్దాం నా బేబీ పోయింది నా బేబీ పోయింది నా బేబీ పోయిందని చాలా మంది బాధపడుతూ ఉంటారు అబర్షన్స్ ఆడపిల్ల ఆ పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు అత్తగారులు చేయించేస్తున్నారు మగపిల్లడు పుట్టలేదని అత్తగారులు ఆడపిల్లలు పుట్టారని చేయించేస్తే తప్ప కదమ్మా అసలు డాక్టర్లు ఓ పక్క గవర్నమెంట్ భయపెడుతున్నారే మిమ్మల్ని లోన్ లింగ లింగ నిర్ధారణ టెస్ట్ చేయకూడదని కాబట్టి ఇవన్నీ ఇలాంటివి ఏం చేస్తే మహాపాపాలు వస్తాయి ఎలాగ ఈ పన్నెండు రాశుల వారికి విడివిడిగా ఏ రాశి వారికి ఎలా ఉందో మనం చెప్పుకుందాం తులారాశి ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఈ యొక్క నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగేటటువంటి నవంబర్ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదులో జరిగేటటువంటి నవంబర్ ఇరవై ఐదులోనే మనకి పునాదులు ఎలా పడ్డాయి అనేటటువంటి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా మామూలుగా సరదాగా ఎంజాయ్మెంట్స్ అంటే ఇష్టం పార్కులు పబ్బాలు ఇలాంటివన్నీ కూడా కొంతమంది మాత్రమే ఇష్టము అయితే వాళ్ళు కుటుంబ పరంగా ఇద్దరు కలిసి వెళ్ళడం అనేటటువంటిది మా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క తులరాశి వారికి ఏంటంటే వాళ్ళ ఆస్తులను పరిరక్షించుకునే విధానంలో కోర్టులకు వెళ్ళడము వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ కావడము ంతా కూడా ఈ నెలలో సంభవించడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క శని గ్రహము మనకి మనకి అష్టమ శని గ్రహంగా లభించి ఉండడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి అష్టమ శని ఏమవుతాయండి యాక్సిడెంట్స్ అవుతాయి కాబట్టి జాగ్రత్తలు జాగ్రత్తగా చూసుకోవాలి ఈ విధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి అందరు కూడా వ్యాపారాలు బట్టల షాపులు ఆ మా షాప్ షాపులు తర్వాత బోట్స్ ఆ బిర్లు ఇలాంటివన్నీ కూడా చేయడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి పరిహారాల దగ్గరకు వచ్చేసరికి కన్యా రాశి వారికి మనకి కలత్ర ఈ యొక్క రాహు కూడా బాగుండలేదు శని గ్రహం బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోండి రాహు సత్రాలు చదవండి రాహు కిలోంప మినువును నావుడి రంగు ఉన్నటువంటి పేద బ్రహ్మకి స్నానం చేసుకోండి అలాగే దశమహావచ్చ ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా మనకి ఈ నెలలో ఈ రాహు ఉండడం అనేటటువంటిది ఈ నెలలో ఈ జాతకం ఉండడం అనేటటువంటిది జరుగుతుంది శుభవస్తు